హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి వినాయక చవితి వేడుక అయితే చూపిస్తున్నాను అనమాట. మా బాబు చేస్తాడండి ఇప్పుడు ఈ యొక్క ఇది రెండో సంవత్సరం అనమాట. ఆడికి ఎలా బుద్ధి పుట్టిందో మొత్తానికైతే బుద్ధి పుట్టిందండి. వినాయక చవితి చేస్తాను చాలా ఇంట్రెస్ట్ పడుతున్నాడు. నేను కిందటి ఇయర్ చేశాడు, ఈ ఇయర్ టెన్త్ క్లాసు అయినా సరే చేశాడండి. పదకొండు రోజులు పూజలు అయితే జరుపుకుని విఘ్నేశ్వరుడైతే బయలుదేరిపోతున్నాడు అనమాట. ఇక్కడే పెట్టారండి. కాస్త అదంతా చాలా లోతుగా ఉంటే అదంతా మట్టి అంతా తాటతో తీసుకొచ్చి ఒక పదివేలు దాకా అయిందండి. అదంతా పూడ్చారనమాట. తర్వాత అదిగో బొమ్మ అయితే పదివేలు అండి, ట్రాక్టర్లోకి ఎక్కిచ్చేసారు. ఊరేగింపుకి సిద్ధం అవుతుందనమాట. పదకొండు రోజులు కంప్లీట్ అయితే చేసుకుందనమాట అండి విగ్రహం. చాలా హ్యాపీగా అయితే జరిగిందనమాట. చివర టైంలోనే విగ్రహం తీసేటప్పుడు కొంచెం కొంచెం బాధాకరమైన విషయం అన్నమాట. ఏంటంటే పది మంది ఎక్కాల్సిన స్టేజ్ మీద ఇంకా నలభై మంది ఎక్కేశారు. అక్కడే ఒక ఒక అతనికి కాలైతే బొటనవేలు అయితే తెగిపోయిందంటండి. మా బాబు విగ్రహం పక్కన ఉన్నాడు. ఆ దేవుడు ఏదో చెప్పినట్టు ఏదో జరగబోతుంది అన్నట్టు ముందే ఊగిందంట. నువ్వు తప్పుకో నువ్వు తప్పుకో అన్నట్టు ఆ విఘ్నేశ్వరుడు చెప్పినట్టున్నాడు. అప్పుడే మా బాబు చెప్పాడంట, అరే ఏదో కొంచెం తేడాగా ఉంది మనం దిగిపోదామంటే, అబ్బాయి ఏమీ కాదు అన్నారంట. అక్కడ ఉన్న ఒక నలభై మంది దాకా విగ్రహం కాడ ఉన్న వాళ్ళు పట్టించుకోలేదంటండి. కో మా బాబుకి అర్థమైంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉన్నాడండి. కొంచెమే గీసుకుందే కాలుకి. చాలామందికి అయితే గాయాలైనాయండి. చెప్పినప్పుడు వింటే వినాలి ఎవరైనా సరే, చిన్న పెద్ద అని కాదు. కానీ ఒక్కసారిగా నలభై మంది ఎక్కేసరికి ఆ స్టేజీ అయితే ఆగలేదు. కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. కానీ చిన్నపిల్లలు అందరూ చిన్నపిల్లలు ఒక పది పన్నెండు మంది అయితే ఈ బొమ్మనైతే పెట్టారండి ఖాళీ స్థలంలో. చాలా డౌన్గా ఉండేది, అంత ఎత్తు ఇసుక పోయించి అదంతా ఊరేగింపుకో తిరగటం, మళ్ళీ పది రోజులు ముందే సందాగా తిరగటం. మా బాబు స్కూల్కి వెళ్ళి వచ్చి సిక్స్కి వచ్చేసి మళ్ళీ సిక్స్ నుంచి తొమ్మిది వరకు అక్కడే పనులన్నీ చేసేవాడు అనమాట. ఏంటో దేవుడు భక్తి పెరిగిపోయిందండి మా వాడికి. నేను ఆపడానికి ఎంతో ట్రై చేశాను. చిన్నవాడు కదరా వద్దు, కనీసం డిగ్రీకి వచ్చాక చేద్ది కానీ బాబు నాని అంటే అసలు వినేవాడు కాదండి. మరీ నైన్త్ క్లాస్ నుంచే స్టార్ట్ చేశాడు. కింద కింద ఇయర్ స్టార్ట్ చేశాడు, ఈ ఇయర్ కూడా స్టార్ట్ చేశాడు. వాడి ఇంటికి వచ్చేదాకా గుండెకాయలు మాత్రం అలా పట్టుకుని ఉంటానన్నమాట. చిన్నపిల్లడు కదండి. అక్కడేమో వర్షం, వినాయక చవితి రోజునే వర్షం.
అదంతా కరెంటు. అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తున్నారనమాట. అసలు ఎక్కడ ఏ ప్రమాదం ముంచుకొస్తుందని చాలా భయపడ్డాను. అంతా దేవుడి మీదే భారం వేసాను. నాయనా నువ్వే చూసుకోవాలి నా బిడ్డని, ఎలా అయితే వచ్చాడో అలాగైతే నాకు తీసుకురా అనేసి ఆయనే వేడుకున్నాను అనమాట. ఈ ఎందుకంటే ఈ కుర్రతనం చెప్పినా వినట్లేదు. వద్దు నాని, పెద్దవాళ్ళు చేయాల్సిన పని మీరు చేయకూడదన్నా సరే వాడు వినట్లేదండి. వినకపోయేసరికి ఇంకేం చేయాలి నాకేం అర్థం కాలేదు. ఇంకా దేవుణ్ణే వేడుకున్నాను అనమాట. ఊరేగింపు రోజున చెప్పాడనమాట, అమ్మ ఊరేగింపు రోజు నువ్వు రా, అందరూ వస్తున్నారు, ఆ పక్కన ఆంటీ ఆ పక్కన ఆంటీ నువ్వు కూడా రావాలి రావాలంటే నేను వచ్చాను అనమాట. వచ్చేసరికి పాపం రాత్రంతా నిద్రలేదండి. తాటర్గా అదంతా కట్టి అక్కడే పడుకున్నాడు రెండు రోజులు. ఇంకో చిన్న గాయం జరిగిందండి. పడుకున్నారు కదా వరుసగా, మీద పడిపోయాడంటే ఎవరో ఒక పిల్లోడు ముక్కు మీద తగిలేసిందంట, ముక్కంతా రక్తం అంట. అప్పటికప్పుడు ఇంజెక్షన్ చేయించారు. చాలా భయమేసిందండి. చెప్పగానైతే నాకు చాలా భయమేసింది. ఏంటి నాయన ఏంటి ఇలా జరిగింది అంటారు కదా పెద్దలు, ఏది జరిగినా మన మంచికి అని. ఎంతో గాయాన్ని తప్పించి ఈ చిన్న గాయంతోనే బిడ్డ బయటపడ్డాడని అదొక చిన్న సంతోషం. ఊరేగింపుగా అయితే ఇక్కడైతే విఘ్నేశ్వరుడు రెడీగా పచ్చని చెట్లలో మధ్యన ఎలా కూర్చుని ఉన్నారు చూడండి. విఘ్నేశ్వరుడు చాలా అందంగా ఉన్నారు కదా. నేను వచ్చిన తర్వాతే చూడండి విఘ్నేశ్వరుడు అయితే నేను అప్పుడు వచ్చానన్నమాట అండి. మా ఇంటికాడ నుంచి అక్కడికి కనీసం ఒక పావు గంట నడవాలన్నమాట. నడిచి నేను మా పాప అయితే వెళ్ళామన్నమాట. మా బాబు ఎంతో కష్టపడి పది పదిహేను రోజులు చుట్టూ తిరిగి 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 చూద్దాం, చే పదకొండో రోజున వాడు చేసిన అల్లరి చిల్లరి చూద్దామని వెళ్ళానన్నమాట. వాడు మొహం ఎలా ఉంది ఏంటని చూస్తే నైట్ అంతా నిద్రలేదు కదండి, రెండు రోజుల నుంచి అక్కడే పడుకుంటున్నాడు. మా దగ్గర కొంచెట్రా ఉంటే అక్కడైతే సినిమా అయితే వేసాడనమాట వినాయకుడి దగ్గర. చూడండి ఎలా అయితే బాగా కంప్లీట్ చేశారండి. కానీ అపాయాలు వస్తూ ఉంటాయి, అవి దాటుకుని ముందుకెళ్తే ఆ విఘ్నేశ్వరుడే శుభ్రంగా చూసుకుంటారు. నా బిడ్డకి ఎలా కలిగిందో కలిగింది, ఆగు అంటే ఆగట్లేదు, ఇంకేదో రకంగా అలాగే ముందుకు జరిగింది. ఊరేగింపు అయితే వచ్చేసిందండి. ఆరో రోజున తీసేద్దాం అనుకున్నారు కానీ ఏదో చిన్న ఏదో వచ్చిందంట, పెద్ద బొమ్మను ఊరేగిస్తున్నారు ఈ ఊర్లో, అందుకని ఆగారు ఆరో రోజున. ఇంకా పదకొండో రోజునైతే ఊరేగింపు అయితే అదే ఖైరతాబాదు అదే బి అదేంటి హైదరాబాద్లో పెద్ద బొమ్మ ఊరేగిస్తారు కదా, అదే రోజు కూడా అదే రోజు అక్కడ ఊరేగింపు, ఇదే రోజున మాకు ఇక్కడ ఊరేగింపు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. పదకొండు రోజులు పూజ కంప్లీట్ చేసుకుని వినాయకుడిని ఊరేగించటం. నేను అక్కడికి వచ్చాకే తాటర కొంచెం ముందుకు కదిలిందండి, నాకు హ్యాపీ అనిపించింది.
డీజే సౌండ్ వినిపించాక వెళ్దాం అనుకున్నాను. సరేలే మా బాబు అయితే సర్లే పిలిచాడు కదా సర్లే వెళ్దాం అనేసి. చూడండి ఎంత ప్రశాంతంగా చుట్టూరు పచ్చని బాగుంది కదా గ్రీనిష్. ఇదిగోండి చిన్న చిన్న పిల్లలు చూసారా, ఇంకా పెద్ద పిల్లలు వస్తారనమాట. ఇంకా చా కొంచెం పెద్దవాళ్ళండి, ఇంకా మ్యారేజ్ అయితే అవ్వలేదనమాట. ఒక ఐదు ఆరుగురు, ఇంకా అందరూ చిన్నపిల్లలేనండి. వీళ్ళు ట్రాక్టర్ వాళ్ళు ఉంటారు కదా, ఈ పెద్ద పెద్ద వాళ్ళు చుట్టూరు ఈ అబ్బాయి ట్రాక్టర్ తోలుతాడనమాట. ఇంకా చుట్టుపక్కల ఉంటారు కదా పాపం వాళ్ళు అయితే వస్తున్నారనమాట. చిన్నపిల్లలు పెట్టుకున్నారు కదా అనేసి చూడ్డానికి ఎవరో అయితే వదలట్లేదండి. కానీ పిల్లలు చూసారా ఎలా చేస్తున్నారు. ఇది ఇక్కడ ఇది ఇక్కడ బూందీ అనమాట. పులిహార అయితే ఆర్డర్ ఇచ్చుకున్నట్టున్నారండి, బయట అయితే చేసేస్తారు. పిల్లలందరూ ఒక్కొక్కరుగా కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు చూడండి. విజయవంతం అవ్వాలి, ఊరేగింపు ఎక్కడ ఏ ఆటంకం రాకూడదు, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని ఈ బాబు అయితే దేవుడికి దిష్టి తీసి మరీ కొడుతున్నాడు అనమాట. ఒక్కొక్కరుగా కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. కమిటీ మెంబర్స్ ఉంటారు కదండి, ఒక పది పన్నెండు మంది అయితే పిల్లలు ఉన్నారు. వాళ్ళే పాపం ఊరంతా తిరిగి చందాలు అడిగి అక్కడ పంతులు గారికి డబ్బులు ఇవ్వడం ఏంటి, కర్రలకి వీటికి చాలా అవుతాయి కదా, చాలా కష్టపడ్డారు. చుట్టుపక్కల వాళ్ళందరూ చూడండి అక్కడ కూర్చున్నారనమాట. నీడగా ఉందని అసలు మంచి ఎండ అనమాట. ఒక్కొక్క ఊరేగింపుకి అయితే వర్షం అయితే బీభత్సంగా వచ్చేస్తుంది. ఈ ఊరేగింపుకి మాత్రం మంచి ఎండ అండి. అసలు ఎండాకాలం కూడా సరిపోదు అంత ఎండ. ఆ ఎండలోనే నుంచున్నాం, దేవుడు ఎదురుగా నుంచున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యి కాస్త ముందుకి వెళ్తున్నారు. డీజే అప్పుడే స్టార్ట్ చేశారు. డీజే స్టార్ట్ చేస్తుంటే అబ్బో ఇంకా పిల్లక పిల్లలకి పూనకాలు అయితే మామూలుగా రాలేదు. డ్యాన్స్ అయితే మొదలు పెట్టేశారనమాట. నార్మల్గా అయితే మన ఇంట్లో అయితే చేయరండి, మనల్ని చూసి సిగ్గేస్తుంది. అక్కడ చూసారా డీజే సౌండ్ వినగానే ఇక వస్తున్నాడు చూడండి టోపీ పెట్టుకుని మా బాబు అనమాట. వీడియో తీయనివ్వడం, నేను వీడియో తీస్తున్నానని ఇంక దించేసుకున్నాడు అనమాట వైట్ షర్టు. చాలా హ్యాపీగా చేసుకున్నారు. అసలు ఆ హ్యాపీనెస్ మామూలుగా కాదండి. నాకు ఇష్టం ఇష్టం అంటాడు. వాళ్ళ నాన్నగారికి నచ్చదు, వాడికి ఇష్టం. అసలు ఏం చేయాలి మామూలుగా కాదండి. మగపిల్లలు ఉన్న తల్లులకి ఇంత అంత కష్టం కాదు. ఇటు చూసి బిడ్డని అడిగిందాన్ని ఒప్పుకోవాలా, ఏం చేయాలో అర్థం కాలేదండి. నా బిడ్డ ఆనందమే నా ఆనందం అనుకుని ఇటు భర్త నొప్పించి ఏదో రకంగా ఊరేగింపుగా అయితే పంపించానండి. వచ్చేదాకా పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, మరి కలపాలి కదా విఘ్నేశ్వరుని. వచ్చేరా బాబు అంటే, అమ్మా నేను ఇంకా ఇన్ని రోజులు పూజలు చేశానే, దేవుణ్ణి కలిపేదాకా కూడా ఉండలేదే అని బాధపడుతున్నాడు ఓ పక్కన. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. వాడు వచ్చేదాకా దేవుణ్ణి తలుచుకుంటూ నా బిడ్డ క్షేమంగా రావాలని ఈ తల్లి పడే ఆవేదన ఇంత అంత కాదు, అందరి తల్లులు అంతే. కానీ మనసులో ఉన్న వేదన అయితే మీతో చెప్పానండి. మీరు కూడా అలాగే ఉంటారా?
అని వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళి మొత్తం వీడియో అంతా నేను షూట్ చేశానండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వరకు చూసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.